హాయ్ అండి, welcome back to our channel Kalashas kitchen. నేను మీ షాహిన్. ఈరోజు వీడియోలో రాగి పిండి కోడిగుడ్డు కాంబినేషన్లో ఒక స్పెషల్ రెసిపీని షేర్ చేస్తున్నాను. అది కూడా టిఫిన్లోకి ప్రిపేర్ చేస్తున్నాను. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలన్నది కంప్లీట్ వీడియోని చూసేద్దాం. నేను ముందుగా ఒక బౌల్ లేదా ప్యాన్ తీసుకొని ఇందులోకి మూడు టీ స్పూన్ల ఉప్మా రవ్వని తీసుకుంటున్నాను. ఏ కప్తో అయితే హాఫ్ కప్ తీసుకున్నానో అదే కప్తో వన్ కప్ జల్లించి పెట్టుకున్న రాగి పిండిని తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక టీ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసుకుంటున్నాను. ఈ రెసిపీ టిఫిన్లోకే కాదండి, డిన్నర్లో కూడా ట్రై చేయొచ్చు. ఎవరైనా డైట్ ఫాలో అయ్యే వాళ్ళు ఉంటే వాళ్ళు కూడా ఈ రెసిపీని హ్యాపీగా తీసుకోవచ్చు అనమాట. ఇది టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇవి దోశల్లాగా కానీ లేదా ఇప్పుడు చూపిస్తున్న ప్రాసెస్లో కానీ చేసుకోవచ్చు. నేను మరికొన్ని వాటర్ని వేసుకొని కలుపుకుంటున్నాను. ముందుగా వాటర్ వేసుకొని ఇలా పిండిని రవ్వని కలుపుకోవడం వల్ల అవి రెండు బాగా సోక్ అవ్వాలి. బాగా నానిన తర్వాత మనం నెక్స్ట్ ప్రాసెస్ అన్నది చేసుకోవాలి. మనకి కన్సిస్టెన్సీ ఇలా ఉన్నా సరిపోతుంది, లేదంటే మరి కాస్త జారుడుగా కూడా దోశ బ్యాటర్ లాగా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది నానేలోపు మనం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని అందులోకి వన్ టీ స్పూన్ పోపు దినుసులు, రెండు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకొని బాగా వేపేసుకోవాలి. ఈ ఆనియన్స్ బాగా మగ్గిపోవాలన్నమాట, అలా వేపుకోవాలి. ఇవి కాసేపటికి మగ్గిపోతాయండి. ఇవి మగ్గడానికి ఒక అర టీ స్పూన్ సాల్ట్ వేస్తే మరి కాస్త త్వరగా మెత్తబడిపోతాయన్నమాట. ఆనియన్స్ బాగా మెత్తగా మగ్గిపోయిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఐదారు పచ్చిమిర్చి, కొన్ని కరివేపాకులు, అలానే శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని ఈ ఆనియన్స్తో పాటుగా వేపుకోవాలి. ఇవన్నీ బాగా వేగిపోవాలి. కొత్తిమీర కూడా బాగా మగ్గిపోవాలన్నమాట. ఇలా మనం మీడియం ఫ్లేమ్లో ఆయిల్లో అన్నింటినీ వేపేసుకోవాలన్నమాట. నేను ఇందులో ఆల్రెడీ సాల్ట్ వేసాను కాబట్టి ఇప్పుడు ఇందులోకి ఒక అర టీ స్పూన్ పసుపుని వేసుకుంటున్నాను. పసుపు వేసుకొని మొత్తం ఆనియన్స్కి పట్టే విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా గరం మసాలాని కూడా యూస్ చేస్తున్నాను. ఎందుకంటే మనం ఈ రెసిపీలో ఎగ్ని యూస్ చేస్తున్నాం కాబట్టి గరం మసాలా వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. అందుకే నేను గరం మసాలాని యూస్ చేశాను. నచ్చకపోతే స్కిప్ చేయండి. ఇప్పుడు ఇలా వేపుకున్నవి మొత్తం చల్లారిపోయిన తర్వాత ఈ రాగి పిండిని కలిపి పెట్టుకున్నాం కదా, అందులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని మొత్తం ఈ మసాలా రాగి పిండి కలిసిపోయే విధంగా కలిపేసుకోవాలి. రాగి పిండి హెల్త్కి చాలా మంచిది కదండి. మనం రాగి పిండితో చాలా రకాల రెసిపీస్ చేసుకోవచ్చు. సంగటి కానీ, రాగి రొట్టె కానీ, లేదా దోశ కానీ. కానీ ఇలా డిఫరెంట్గా కాస్త ఎగ్ని యాడ్ చేసుకొని చేసుకుంటే టేస్ట్ కూడా బాగుంటుంది. చిన్నపిల్లలు కూడా రాగి పిండితో ప్రిపేర్ చేసిన రెసిపీని స్కిప్ చేయకుండా తింటారనమాట. అందుకే నేను ఇలా ట్రై చేశాను. మొత్తం కలిపేసుకున్న తర్వాత ప్యాన్లో కాస్త ఆయిల్ ఉంది కాబట్టి అందులో వాటర్ వేసుకొని కలిపేసుకొని ఇందులోకి వేసేసి కలుపుకోవాలి. ఫ్లేవర్ బాగుంటుందండి.
అందుకే నేను యాడ్ చేశాను. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ఎగ్స్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ రెండు ఎగ్స్ని యూజ్ చేస్తున్నాను. మీరు కావాలంటే మూడింటిని కూడా యూజ్ చేయొచ్చు. ఇలా మనం కలుపుకున్న తర్వాత అసలు ఎగ్స్ లేకుండా కూడా మీరు ఇది దోశలాగా వేసుకోవచ్చు అనమాట. టేస్ట్ చాలా బాగుంటుంది మసాలా దోశలాగా. కానీ ఎగ్స్తో ఒకసారి ట్రై చేయండి, చాలా పఫీగా టేస్టీగా ఉంటుంది. మొత్తం మనం బీట్ చేసుకున్న తర్వాత కొద్దిగా దోశల్లో వేసే సోడా పిండిని వేసుకోండి. అలానే రుచికి సరిపడా కాస్త సాల్ట్ వేసుకోండి. వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసి కాసేపు వదిలేస్తే ఈ పిండి దోశ వేసుకోవడానికి రెడీ అయిపోతుందండి. చెప్పాను కదా, మీరు దోశలాగా వేసుకోవచ్చు, లేదంటే నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఒక ప్యాన్లో అయినా పఫీగా రావడానికి అలా అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాంటి ప్యాన్ లేనప్పుడు దోశ ప్యాన్ మీదనే వేసుకోవచ్చండి. ఎలా వేసుకున్నా సరే చాలా క్రిస్పీగా టేస్టీగా వస్తుందన్నమాట. నేను ఇక్కడ చిన్న కడాయి పెట్టేసుకున్నాను. ఇది పోపుకి యూజ్ చేసే కడాయి అండి. ఇందులో వేసుకుంటే కాస్త పఫీగా వస్తాయి. మనం సోడా పిండిని యూజ్ చేసాం కాబట్టి ఇవి మరి ఎక్కువగా పఫీగా వస్తాయండి. టేస్ట్ కూడా బాగుంటాయి. లోపల కూడా పిండిలాగా లేకుండా బాగా ఫ్రై అవుతాయి అన్నమాట. నేను ఇలా ఈ ప్యాన్లో కాస్త ఆయిల్ వేసుకొని ఒక రెండు గరిటెల పిండిని వేసేసుకున్నాను. కాసేపటికి ఇలా ఒక సైడ్ బాగా ఫ్రై అయిపోయింది కాబట్టి మనం రెండవ సైడ్ కూడా టర్న్ చేసుకొని రెండు వైపులా ఫ్రై చేసుకోవాలి. మిడిల్లో ఏమైనా పిండిలాగా ఉందా లేదా అన్నది మనం చెక్ చేసుకోవాలి. ఒక స్పూన్తో కానీ నైఫ్తో కానీ ఇలా చెక్ చేసుకుంటే మనకు పిండి ఎక్కడ కూడా అంటకుండా ఉండాలి. అప్పుడే మనకి ఇది పర్ఫెక్ట్గా రెడీ అయినట్టు అనమాట. రాగి పిండితో ఇలా ప్రిపేర్ చేసుకొని ఒకసారి టేస్ట్ చేయండి, చాలా బాగుంటాయి. ఎగ్స్ వేసాం కాబట్టి పిల్లలకు కూడా మనం పెట్టొచ్చు అనమాట. వాళ్ళు బాగా ఇష్టంగా తింటారు. రాగి పిండి అని తెలియకపోయినా ఎగ్ యూజ్ చేసాం కాబట్టి తింటారు కాబట్టి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇలా కాకుండా రాగి పిండితో మళ్ళీ ఏదైనా వెరైటీ మీకు ఐడియా ఉంటే నాకు ఒక కామెంట్ సెక్షన్లో ఒక కామెంట్ చేయండి. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మిగిలిన పిండిని కూడా ఇలానే వేసుకున్నాను. మీరు దోశ ప్యాన్ మీద కూడా దోశలాగా వేసుకోవచ్చు, చాలా బాగా వస్తుందన్నమాట. దోశ అయితే క్రిస్పీగా ఉంటుంది. ఇవి కూడా మనకి పైన క్రిస్పీగా లోపల కాస్త మెత్తగా చాలా టేస్టీగా వచ్చాయండి. ఇందులోకి మీరు ఏ పచ్చడైనా ట్రై చేయొచ్చు. టమోటా పచ్చడి కానీ పల్లీల పచ్చడి కానీ మీకు నచ్చింది ట్రై చేయండి, తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching.